హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. అదేంటో కానీ విజయవాడ వచ్చిన ప్రతిసారి ఈ కబోర్డ్ ఎంత సర్దినా సరే చండాలంగా ఉండిద్ది. అసలు ఇది కబోర్డేనా, నువ్వు వాడదానివేనా అని అనకండి. నేను ఎంత సర్దినా సరే అది అంతే, హడావిడిగా ఏదో ఒకటి లాగేస్తాం, మళ్ళీ పెట్టేస్తాం కదా. సో అసలు ఎందుకు అది తీసాను ఏంటి అంటే, అవి పడుకున్న తర్వాత నేను ఆల్రెడీ నిన్న వీడియో షేర్ చేశాను కదా, సో దానికి కంటిన్యూషన్ అనమాట ఇది. ఇదేంటి రా బాబు, విజయవాడ నేనైతే అస్సలు వన్ వీక్ కంటే ఎక్కువ ఉండొద్దని చెప్పేసి కరెక్ట్గా నేను త్రీ అంటే త్రీ నా డైలీ వేర్ డ్రెస్సెస్ ఒక కొత్త డ్రెస్ తీసుకొని వచ్చా. నా దగ్గర అసలు డ్రెస్సెస్ కూడా లేవు. ఇంక ఈ టైంలో ఇంకా కొన్ని రీజన్స్ వల్ల నేనైతే విజయవాడలోనే ఉండిపోవాల్సి వస్తుంది. ఇంకా మా వారే వెళ్ళిపోతున్నారు.
అవి ఇందులో అమ్మా, ఇందులో బ్యాగ్
నెక్స్ట్ వీక్లో హవి బర్త్డే ఉంది కదా, ఇంకా హవి బర్త్డే తర్వాత ఇక్కడ గౌరమ్మ సంబరాలు, ఇంకా కొన్ని రీజన్స్ ఉన్నాయన్నమాట.
అందులో ఉన్నాడు.
ఇంకా నోములని అవని ఇవని హవిని తీసుకుని పద్దాక అటు ఇటు వీక్లీ వన్స్ తిరగాలి అంటే టికెట్స్ దొరక ఇబ్బంది పడాలి.
ఓకేనా? ఓకే.
మొన్న పైగా ఆర్ఏసీ అయింది కదా, దానివల్ల కూడా అస్సలు బాగా టైర్డ్ అయిపోయినట్టు అయిపోయింది. కరెక్ట్గా నేను అన్నీ సర్ది పెట్టుకొని ఉంచాను చైర్లో. ఇంకా మా ఆయన లేచినాక సర్దుతాడని చెప్పి హవికి ధాన్యం పప్పులు పెడదామని హాల్లోకి వెళ్ళి వచ్చేసరికి లగేజ్ అంతా సర్దేశాడు. అయ్యో అదేంటి లగేజ్ సర్దేశా, నేను వీడియో తీద్దాం అనుకున్నాను అని చెప్పి చెప్తున్నాను అనమాట. అవునా అయ్యో అన్నారు. సరేలే ఇంకేదో ఒకటి సర్దేశారు కదా, ఇంకా లైట్ తీసుకోవడమే. నాన్న రావట్లా,
తల్లి
నేను నువ్వే వెళ్తాం దాచు.
ఆచి నేను రాట్ల, అమ్మ నువ్వే వెళ్తున్నారు, వెళ్తావా?
వస్తావా? వస్తావా ఉంటావా?
ఉంటావా నా దగ్గర?
ఉంటావా వస్తావా? అమ్మతో ట్రైన్ ఎక్కుతావా, నాన్నతో బండి ఎక్కుతావా? ఎప్పుడైనా అమ్మ అని చెప్తావా హవి? నువ్వు ఎక్కడ దొరికావు హవి నాకు? సరే నానమ్మకు అడుగు, నానమ్మకు చెప్పి ఏం చెప్తావు?
నా దగ్గర ఉంటావా?
ట్రైన్ ఎక్కు బండి ఎక్కు, మీ దగ్గర ఉంటాడు.
నా నాన్న బండి ఎక్కుతాడని చెప్పింది, ఇక నువ్వు అందరూ ఇక నాన్న బండి ఎక్కండి.
ట్రైన్ వద్దా ఎక్కువైతే? అమ్మ ఎక్కాలా? నువ్వు నువ్వేం ఎక్కుతా? స్కూటీ ఎక్కుతావా?
నా దగ్గర
సరే నానమ్మ దగ్గర అంటుంటావా?
ఉంటావా?
నానమ్మ దగ్గర బండి ఎక్కుతాడంట. ఇక అదొకటే ఫిక్స్ చేసుకున్నాడు ఆప్షన్. బండి ఎక్కి ఎక్కడికి వెళ్తావు?
తల్లి నాతో ఉంటావా అమ్మతో ఉంటావా? ఆ? నాన్నతో ఉంటావా?
ఏ నానా, నేను మనిషిని కాదా తల్లి? నేను నీకు ఎలా కనిపిస్తున్నానా?
బాహుబలి అమ్మ.
బాహుబలి అమ్మ అంట నేను. సరేలే అయితే నేను వెళ్తున్నాలే, అయితే నిజంగా వదిలేసి వెళ్తా మీ నాన్నకి.
ఓకే.
ఓకే,
మీ నాన్న లేదు భలే, ఇంకా ఆఫీస్కి వెళ్ళాలా నిన్ను చూడాలా?
డన్ డన్ అని చెప్పు. డన్
ఛీ పో, అయినా కూడా నిన్ను తీసుకెళ్తా నిన్ను, నీకు ఇంకొక ఆప్షన్ లేదు.
అమ్మా వెళ్ళిపో అమ్మా.
లేదు అదా బయట.
నేను వెళ్ళిపోను అనడు అవి బాబు అనడు.
అమ్మా వెళ్ళిపో అంటున్నావా నువ్వు?
అవి ప్లీజ్ అవి.
వెళ్ళిపో అమ్మా అను.
తల్లి మనం ట్రైన్లో వెళ్దామా, అమ్మతో ట్రైన్లో వెళ్తావా?
ఎన్నిసార్లు చెప్పిస్తావు, అదేం ఆనందం
అమ్మ వెళ్ళమ్మా అను.
తల్లి రా తల్లి.
అమ్మతో వెళ్తావా? ముందు అది ఆపు, ఆ కళ్ళల్లో పడుతుంది, కళ్ళు పోతాయి.
బనీకు.
నిజంగా ఆ లైట్లు అయ్యి.
సో అర్థమైపోయింది కదా మీకు, నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. మా వారు తిరుపతి వెళ్ళిపోతారు. అది కూడా నైట్ వన్ థర్టీకి ట్రైన్ బుక్ అయింది. యాక్చువల్లీ మేమేమనుకున్నామంటే మా ఆయన ట్రైన్లోనే వెళ్ళిపోదామని చెప్పి అనుకున్నాం, కానీ ట్రైన్ చీరాల ఆగని ట్రైనే బుక్ అయింది. ఇక తత్కాల్లో కదా వాళ్ళకి ఎక్కడ అవైలబిలిటీ ఏది ఉంటే అదే అయితే బుక్ అవుతుంది. నిన్న నిన్న మార్నింగ్ చేసుకున్నారు రిజర్వేషన్. సో ఇంకా వన్ వీక్ ఉంది కదా, నెక్స్ట్ వీక్లో హవి బర్త్డే కదా, ఈ వన్ వీక్ అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి అడిగాను. సరే వెళ్ళమన్నారు. ఒక వన్ వీక్ అట్లా ఉండేసి వద్దాం. మళ్ళీ దాని తర్వాత విజయవాడలోనే నేను నియర్లీ ఒక టూ త్రీ వీక్స్ ఉండబోతున్నాను మళ్ళీ. సో అందుకని అట్లా ఒకసారి అట్లా వెళ్ళేసి వద్దాము, చాలా డేస్ అయిపోయింది కదా. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా టూ మంత్స్ అయిపోయింది. సో ఇంకా మా డాడీ కూడా ఈరోజు దసరాలు అయిపోయి ఉన్నాయి కదా, సేవకైతే వెళ్తారు, ఇలా టెంపుల్స్లో సేవలకి వెళ్తారు. ఈరోజు కనకదుర్గమ్మ గుడిలో అమ్మవారి సేవ అయితే ఉంది. సో ఆ సేవకైతే వచ్చారు. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ ఒక ట్రైన్ ఉంది, ఆ ట్రైన్కి అయితే రెడీ అయిపోయి ఉండు, ఇక ఇంటికైతే రాలేను, మీరే కొంచెం వచ్చి డ్రాప్ చేయండి అని చెప్పారు. ఇంకా మా డాడీ వాళ్ళు ఇంకా ఫ్రెండ్స్ ఉంటారనమాట, అంకుల్ వాళ్ళు తెలిసిన వాళ్ళే. సో అందరు కూడా వస్తారులే అనుకున్నా, ఇంకా అదే అనుకున్నా. ఇంకా నేనైతే అసలు నిద్రపోలేదు. కొన్ని వీడియోస్ ఉంటే వాయిస్ ఓవర్ ఇచ్చేసి వీడియోస్ అప్లోడ్ చేసాను. ఇంకా అక్కడికి వెళ్తే వైఫై ఉండదు కదా, నెట్ ప్రాబ్లం ఉంటుంది. సో అందుకని కొన్ని అప్లోడ్ చేసుకోవడము, ఇంకా ఇంట్లో ఆ ర్యాక్స్ అన్నీ సర్దేసి కావాల్సినవన్నీ అక్కడ స పెట్టేసుకున్నాను. హవి లేచినాక ఇల్లంతా క్లీన్ చేసేసి హవికి కూడా ఫ్రెష్ చేసేసాను. కరెక్ట్గా ఫైవ్ టెన్కి అట్లాగా మా డాడీ కాల్ చేశారు, మేము కొండ దిగేసి ఇంకా రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయ్యి వచ్చేస్తున్నామని చెప్పి. సో మేము కూడా ఒక ఫైవ్ థర్టీ కల్లా స్టార్ట్ అయ్యి వెళ్తేనే మళ్ళీ అక్కడ దిగి ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళి ట్రైన్ ఎక్కి అబ్బో చాలా హడావిడి ఉంటుంది కదా. సో హవితోటి వెళ్ళేటప్పుడు నేను ఏంటంటే అన్నీ ప్యాక్ చేసుకుంటా, హవికి కావాల్సిన బట్టలు కానీ లోషన్స్ సోప్స్ అన్నీ ప్యాక్ చేసుకుంటా. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నాకు గుర్తొచ్చింది ఏంటంటే నేను హవి పేస్ట్ బ్రష్, నా పేస్ట్ బ్రష్ అన్నీ మర్చిపోయి వచ్చేసాను. సో నా ఏమి మర్చిపోయిన పర్వాలా, మళ్ళీ తెచ్చుకోవచ్చు. మళ్ళీ హవి కోసము బేబీ టూత్ బ్రష్ కొనాలి, టూత్ పేస్ట్ కొనాలి. అయ్యో అనుకున్నా వన్ వీక్ ఎట్లా రా బాబు అని చెప్పి. సో ఇంకా బాటిల్ కూడా హాట్ వాటర్లో అయితే పెట్టేసి ఉంచేసాను. సో ఇదేంటి ఇది ఎందుకు వాడుతున్నావు అంటే journey లో వాటిలో అవి తాగడు కదా, అలాంటప్పుడు ఇవి వాడడమే బెటర్ అని చెప్పేసి ఇదే వాడుతున్నా. సో ఫస్ట్ టైం అనుకుంటా మా ఆయన్ని వదిలేసి మా ఆయన కంటే ముందు నేనే వెళ్ళిపోతున్నా. మా ఆయన బాయ్ బాయ్ చెప్తున్నాడు, నైట్ మా ఆయన కూడా వెళ్ళిపోతాడు. సో కానీ కొంచెం బాధగానే ఉండిద్ది, కానీ తప్పదు కదా. ఇంక అప్పుడప్పుడు ఏ ఎప్పుడు విజయవాడ వచ్చినా ఇట్లాగే వన్ మంత్ అట్లా ఉండిపోవాల్సి వస్తుంది. లాస్ట్ టైం కూడా అంతే. లాస్ట్ టైం అయితే నేను కావాలనే వచ్చా, కానీ ఈసారి అసలు ప్లాన్ లేదు. ఇప్పుడు నా బాధల్లా మామూలు బాధ కాదు, నాకు అసలు డ్రెస్సులు లేవు, అదే పెద్ద బాధ అయిపోయింది నాకు. డ్రెస్సులు లేవు, డ్రెస్సులు లేవు, డ్రెస్సులు లేవు. సో అట్లా తద్దుంది. ఇంకా చాలా పండుగలు ఉన్నాయి, శారీస్ కట్టుకోవాలి పద్దాక. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేనైతే శారీసే కట్టుకోను, డ్రెస్సెసే వేసుకుంటా. ఇంకా నేను అందుకే మార్నింగ్ శాలువాలు అవన్నీ తీపిచ్చా. ఇంకా మనకి ఊర్లో తెలిసిన అక్క ఉంది, అక్క కుడుతుంది అనమాట. అక్క కాల్ చేస్తే కుడతాననింది. ఇంకా రేపు ఊరు వెళ్ళగానే సర్దేసుకొని కుట్టించాలి అక్కతోటి. ఇక మొత్తానికి లగేజ్ అంతా ప్యాక్ చేసాం. లాస్ట్కి ఏదో ఒకటి మిస్ చేస్తూ ఉంటాం కదా అని అన్నీ పెట్టుకున్నానని అనుకున్నా. సో లాస్ట్కి బ్రష్లు అయితే మర్చిపోయా. చాలామంది journey లకు వెళ్ళేటప్పుడు ఇలానే బ్రష్లు మర్చిపోతారో ఏంటో మరి. ఇంకా మా వారేమో కుదిరితే అవి బర్త్డేకి వస్తాను అన్నారు, చూడాలి. ఇంకా ఇంకా వర్క్ ఫ్రమ్ హోము లేకపోతే హాలిడేస్ పద్దాక ఇవ్వాలి అంటే వాళ్ళకి కూడా కష్టమే కదా, అందుకని చెప్పేసి సో మేమైతే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం. ఇక మా అత్తయ్య అందరూ అలా కూర్చొని ఉన్నారు. మామయ్య వార్తలు రాసుకుంటున్నారు, అత్తయ్య ఏమో ఫోన్ చూసుకుంటున్నారు. మేము స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం.
టైం అయిపోయిందా?
మేము వెళ్ళేసరికి సరిపోయింది.
పక్కన పిల్లోడు వచ్చి పిలిచేస్తున్నాడు, హ్యాపీ పుట్టినరోజు కేక్ కట్ చేపిస్తాం పంపించండి అంటే.
అవి ఊరు వెళ్ళిపోతున్నట్టు అట బాయ్ బాయ్ చెప్పాల. Bye.
Okay bye.
Kiss అని పెట్టు,
కిస్ అంట పెట్టు.
కిస్ పెట్టు, ఫ్లయింగ్ కిస్.
అగో నానమ్మని చూడు. పోయాడు. చెప్పులు వేసుకురాలేదా? కరెక్ట్గా స్టేషన్ మేము ఫైవ్ ఫార్టీ కల్లా వచ్చేసాం. మేము వచ్చిన తర్వాత మా డాడీ వాళ్ళు వచ్చారు. నాది లేట్ అయింది అనుకున్నా, మా డాడీ చెప్పినాక నేను ఫ్రెష్ అయ్యి, మా వారు ఫ్రెష్ అయ్యి, లగేజ్లు ఇంకా అరాకొర ఉంటాయి సర్దుకున్నాం. సో ఈ ట్రైన్ వచ్చేసి ఇంటర్సిటీ మనకి విజయవాడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది ఫిఫ్త్ ప్లాట్ఫామ్లో ఉంది ఈరోజు అయితే. సో ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి సీట్స్ అయితే ఉన్నాయి, జనరల్ బోగీలు కూడా ఖాళీగానే ఉన్నాయి. సో మేము పైన కూర్చున్నాం అనమాట, కింద కూర్చోలేదు. ఇందాకటి దాకా రానన్న అవి వాళ్ళ నాన్నను కూడా వదిలేసి మా డాడీని చూడగానే గమ్ముని వచ్చి ట్రైన్ ఎక్కాడు. వాళ్ళ నాన్న ప్రస్తావన కూడా తేవట్లా. తీరా చూస్తే ఇక్కడ ఇంటి దగ్గర వాళ్ళందరూ కూడా సేవకైతే వచ్చారు. ఈరోజు ఇరుముళ్ళు గురించి సేవ అంట. ఇరుముళ్ళన్నీ వస్తాయి కదా దసరాల టైంలో, అందుకే మా డాడీ అంతా ఎల్లో ఎల్లో అయిపోయారు. చెప్పులు కూడా తెగిపోయినాయి అంట, చెప్పులు కూడా లేకుండానే ఉన్నారు. సో మేమైతే పైన కూర్చున్నాం. ఫైనల్గా ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. సిక్స్ సెవెన్ కల్లా స్టార్ట్ అయిపోయింది. ఈ ట్రైన్ కనుక మిస్ అయిందంటే మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్ వరకు ఏ ట్రైన్స్ లేవు. ఆ ఎయిట్ ఓ క్లాక్ అంటే ఇంటికి వెళ్ళేసరికి టెన్ పైన అయిపోయింది. ఎందుకైనా మంచిదని చెప్పి హవి కోసం పాప్కార్న్ మాకన్నా ఒక బాక్స్లో వేసుకొని వచ్చాను. మధ్యాహ్నం కూడా సరిగా ఫుడ్ తినలేదని చెప్పి కాసేపు బాగానే కూర్చున్నాడు. తర్వాత వాళ్ళ తాత మీద ఎక్కి ఇంకా అటు ఇటు తిరుగుతున్నాడు. ఫస్ట్ టైం రానానా అంటే పసుపు పసుపు అని చెప్పేసి అస్సలకే వెళ్ళలేదు. ఇంకా తిరిగిన తర్వాత పైనే కూర్చున్నాం. నేనైతే కిందకి దిగాలనుకోలే, నాకు తెనాలి నుంచి ట్రైన్ ఉంచుకో నాన్న, ఎందుకు వచ్చిన తీయకూడదు.
తీయకూడదు.
గోలరా బాబు, పైనే బెటర్, ఎటు కదలకుండా గమ్మునే కూర్చుంటాడు. కిందకి దిగిన దగ్గర నుంచి సీట్లో కూర్చోడు, దిగిపోయి అటు నడుస్తానంటాడు, అటు పరిగెడతానంటాడు, ఇటు పరిగెడతానంటాడు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. ఇంకా తెనాలి దాటిన తర్వాత అనుకుంటా మనకి ఇది ఉంటుంది కదా మసాలా చెన్న అని చెప్పేసి ట్రైన్లో ఇవి అమ్ముతూనే ఉంటారు. సరే అవి తింటాడులే అని చెప్పి అయితే తీసుకున్నాం. తెనాలిలో బాగానే ఖాళీ అయిపోయిన ట్రైన్. ఈ ట్రైన్ వచ్చేసి విజయవాడ నుంచి తెనాలి, బాపట్ల, చీరాల థర్డ్ స్టాప్ మేము దిగేస్తాం. సో ఈ కొంచెం ట్వంటీ రూపీస్, చిన్నప్పుడైతే టెన్ రూపీస్ ఉండేది. ఇంకా ఇప్పుడు పెద్ద అయిపోతున్నాము, డబ్బులు శాలరీలు అన్నీ పెరుగుతున్నాయి కాబట్టి ఇవి కూడా రేట్లు పెరిగిపోయినాయి. మొత్తానికి ఇప్పుడు నాకున్న పెద్ద సమస్య ఏంటో తెలుసా, నాకు ట్రైపోడ్ కూడా లేదనమాట. ఇప్పుడు ఎలా షూట్ చేయాలో కూడా తెలీదు, but I will try. So ఇక్కడ పైన కూర్చున్నాం కదా, అటు పక్కన ఇంకొక ఆంటీ కూర్చున్నారు. అవితోటి మాట్లాడతా ఫన్నీ ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతా అట్లా కూర్చున్నారు. ఇట్లాంటి ట్రైన్స్లో వెళ్ళేటప్పుడు చాలామంది మనతో మాట్లాడుతూ ఉంటారు, బాగుంటుంది. మేము చిన్నప్పుడు అంతా విజయవాడ వెళ్ళాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా ప్యాసింజర్స్లో వెళ్ళాం. అలానే ప్యాసింజర్ అనుకున్నారు, కాదండి బాబు, ఇది ఎక్స్ప్రెస్. సో బట్ జనరల్ చాలా ఖాళీ ఉంది. ఇక్కడ నుండి స్టార్ట్ అవడం వల్ల కొంచెం ప్రశాంతంగా పీస్ఫుల్గా అయితే journey సాగింది. హవితో నేను ఒక్కదాన్నే వెళ్ళాలంటే చాలా కష్టం, లగేజీలు హవిని నేను హ్యాండిల్ చేయలేను. అందుకే ఈరోజే వెళ్ళాల్సి వస్తుంది. యాక్చువల్లీ నేను రేపు ఇగ్నో కాలేజీకి కూడా వెళ్ళాలి, కానీ కుదరలేదు.
తిని చెప్పు, మరీ తినకుండా చెప్పవాగా. సూపరా? తిన్నదేంటిదో తెలుసా? ఉల్లిపాయ. ఉల్లిపాయ తిని సూపర్ చెప్తా వీడియోది అంటున్నాడు.
అవి వాచి చాలా.
వాళ్ళ నాన్న వాచి వాళ్ళ నాన్నకి ఇట్లా తెచ్చేసుకున్నాడు.
నానేం పెట్టుకుంటాడే, మేము వచ్చి పెట్టుకొస్తున్నాం.
వాళ్ళ నాన్న ఇంకో వాచి పెట్టుకుంటే ఇది నాది,
ఏ వాచ్ ఏది?
వాళ్ళ నాన్న ఇంకో వాచి పెట్టుకుంటే అది కూడా తీసేసుకున్నాడు.
అవును, నీ వాచ్ ఉన్నా తల్లి.
కరెక్ట్గా మేము సెవెన్ ట్వంటీ ఫైవ్ అట్లాగా దిగేసాం ట్రైన్. సో దిగిన తర్వాత ప్లాట్ఫామ్ దారేటప్పుడు దిగేసి ఇంక ఈయనే నడుస్తాడంట పెద్ద మనిషి. తెనాలి దగ్గరకు వచ్చేటప్పుడు అయితే ఫుల్ వర్షం పడింది. అసలు ఎంత పెద్ద వర్షం పడిందో, అసలు ఇక్కడ కూడా పడిందో లేదో తెలియలేదు, కానీ బాగా పడి పడి ఆగిపోయి ఉంది. అసలు ఎంత స్పీడ్లో పడిందో తెలీదు. ఇక మా ఊరైతే దారుణంగా ఉండిద్ది అబ్బా, అసలు ఎంత దారుణంగా ఉండిద్దో. ఇక ఇక్కడ నుంచి ఆటో పట్టుకొని అయితే వెళ్ళిపోవాలి. ఇంకా ఆటో దగ్గరికి అయితే వచ్చేసి వెయిట్ చేస్తున్నాం. అప్పటికి ఒక ఫైవ్ మినిట్స్ అయింది, రెండు మూడు ఆటోలు వస్తున్నాయి. ఇంకెవరో ఒకళ్ళు ఎక్కేసి గబగబా వెళ్ళిపోతున్నారు. మేమేంటంటే చిన్న ఆటో ఎక్కితే బెటర్ కదా అని చెప్పి అనుకుంటున్నాం. ఇంకా పెద్ద ఆటో వద్దు అని చెప్పేసి. పెద్ద ఆటోలు ఏంటంటే బాపట్ల వెళ్తే, చిన్న ఆటోలు అయితే ఓన్లీ ఈపురుపాలెం వరకే వస్తాయి అన్నమాట.
అది ఎవరింటికి వెళ్తున్నాం?
అమ్మమ్మ
ఇందాక రానన్నాడు, వాళ్ళ నాన్నతోనే ఉంటానన్నాడు, ఇప్పుడేమో అమ్మమ్మ ఇంటికి అని చెప్తున్నాడు. దొంగ, ఎక్కడ మాటలు అక్కడే. ఏం తింటావు? పప్పు అన్నం తింటావా?
అమ్మమ్మ
అమ్మమ్మ ఇంటికి వెళ్దామా? ఏ రొచ్చు రొచ్చుగా నీళ్ళు, నడవడానికి దారి లేదు ఇంటి దగ్గర.
మా
ఓరు నాయనా,
నేను
హే నడవక. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామా? ఎక్కడికి వచ్చామా? అమ్మమ్మ మీద అసలు మనం వస్తున్నామని కూడా బయటికి రావట్లా. ఏది అమ్మమ్మ? రెడీ అయ్యి చూడము, చక్కగా కూర్చుంది, పిలుస్తున్నా కూడా కదలకుండా.
బాబు.
ఏంది అన్ని కుక్కలు తయారైనాయి? పది కుక్కలు ఉన్నాయి అక్కడ గేటు దగ్గర. అంట పెట్టి ఆకలి అవుతుందంట.
కేరళలో రైలు
కాకలి, కడుపులో నొప్పి, పప్పు అన్నం తింటా.
ఆకలా అక్కడ
ఇదిగో అమ్మమ్మ నీ కోసం పీట కూడా వేసి రెడీగా వచ్చి కూర్చుంది. కూర్చో, వేసినందుకైనా పీట మీద.
నీకోసం చేయించాం. ఆకలి అంట
జోగేసిందానా అమ్మమ్మ? నా సరే తీసుకెళ్దాం బా మనం.
అడుగు డాడీని. ఏ ఎవరి కోసం ఇది?
ఈ వీడియో భవికి పెడతాను ఆగు.
ఆడికి కూడా చేపిస్తాం. ఇది ఒకటి చేశారు ఆ రోజు రమేష్ వాళ్ళు, ఇంకా ఉన్నాయి
ఆహా, ఇప్పుడు డోర్లు బాగా మెలమెల మెరుస్తున్నాయే, స్వస్తిక్లు కూడా పెట్టారే,
లైట్లు ఆ రూమ్లో కూడా, ఈ రూమ్లో
ముందరు కన్నా ఉంది.
పెట్టండి. అన్నీ రెడీగా ఉన్నాయి.
గణపతి
అమ్మాయి అయిపోతే
బాగున్నాయి, మెరుస్తున్నాయి మంచిగా. ఆ డోర్లు ఏం పెట్టలేదుగా.
కింద గడపలు కూడా మా కోళ్ళ చూడాలి. గడపలు అక్కడ ఇక్కడ చూసావా?
ఇదేం గీతలు, ఏమో పుష్పాలు.
అది అక్కడ
ఏం బుట్లా?
దామా నన్ను తీమాకు ఇక.
నేను తీస్తా.
ఆహా, ఇటు నడిచేటప్పుడు దీమో
కిటికీలు కూడా పెట్టేశారుగా, వాటికి ఎందుకు అద్దాలు పెట్టారు?
దయా.
అద్దాలు ఎందుకు? అద్దాలకి పేపర్లు అంటించారా?
అదే పాలిష్ బయట దాని మీద పడిద్దంట.
ఆహా.
మా గిన్నె ఉందా? ప్లేట్లో పెట్టేసారా?
గిన్నె నేను ఆరబెట్టి ఆడబెట్టి వచ్చేసా, మర్చిపోయా.
మామూలుగా ఈ ఇలాంటి గిన్నెలో పెట్టొచ్చా, ప్లేట్లో పెడదామా?
అలాంటి గిన్నెలు ఎవరైనా పెడతారమ్మా? ట్రైన్లు పిచ్చి కనపడుతుందా నీకు? ట్రైన్ ఏమన్నా వస్తుందా? అన్నం ఆకలి అన్నావు, అయిపోయిందా?
వస్తున్నానా? అదిగో వచ్చింది ట్రైన్.
వచ్చిందా? ఏది నాకు ఫోన్కి కనపడట్లేదేంటి?
అదే లైట్ లైటే బండి బయటికి రాలి, ఆగింది.
ఆహా, ప్యాసింజరా? ఎగ్ ఆమ్లెట్, పప్పు, పేట.
పప్పు బాబు పప్పు.
అమ్మమ్మ ఇన్ని రెడీ చేసింది అవి మనం ఇంటికి వచ్చేసరికి.
కూర్చో.
అవి అమ్మమ్మ ఏం పెట్టింది నీకు? ఏం పెట్టింది అమ్మమ్మ?
పడతావు.
దెబ్బ తగిలిందా? ఓయ్ ఓయ్,
బరువు అది, బరువు బరువు అది.
నాన్న కాళ్ళ మీద పడుతుంది.
నీకు తర్వాత రోజుకే అది తీసేసి ఆ స్టూల్ ఇస్తా, ఫోటోలు ఆడ పెట్టి అది ఇంకో బాగుండిద్ది.
కూర్చో కూర్చో కూర్చో. అయ్యా కూర్చో అంటే అలా కాదు నాయన. ఈ చెక్కలు మిగిలితే చేపించారా?
ఇంకా ఉన్నాయి చక్కలు, వాళ్ళకి కూడా చూపిస్తాం. ఆ రోజు రమేష్ వెళ్ళిపోతే దీనికి రంగు కూడా వేసిస్తాం.
ఆహా.
ఇప్పుడేమో లేకపోతే వెళ్ళిపోయేటప్పుడైనా తీసుకెళ్ళండి, రంగు వేస్తాడు.
మేము ఎప్పుడైనా తీసుకెళ్ళాలి. అదే దా దా పెట్టంలే.
హనుమాన్ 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 హనుమాన్.
జై హనుమాన్ జ్ఞానగుణ సాగర్, జై హనుమాన్.
మామ మామ
మీ అమ్మ, మా అమ్మమ్మ,
మామ.
మా అమ్మమ్మ పెళ్ళవగానే పుట్టుంటే చూసేది నిన్ను, పుట్టలేదుగా నువ్వు.
కాదు విలం.
క్యాట్ మియామంట చూసావా మళ్ళీ వేషాలు? ఇందాడా క్యాట్ అరిస్తే నువ్వేం చేసావు?
దోశ.
తొడుచుకున్నావా? అది క్యాట్ కాదు అరిసింది అమ్మమ్మ.
బొచ్చు బొచ్చు.
బొజ్జున్నావా అమ్మ మీద? అరిసింది అమ్మమ్మ, క్యాట్ కాదు. గంట నుంచి అన్నం తింటానే ఉన్నావు, తింటావా తిను?
తాత.
తాత ఉష్షు పోసుకుంటున్నాడు.
అమ్మ దోటి.
డోర్ తీయకూడదు, దోమలు వస్తాయి.
తాత. ఎగ్గుదనతే.
ఏం నానా ఇంకో ట్రైన్.
ఎగ్గుదనతే.
చేపలు ఏం చేపలు మా ఇవి? పేరు తెలీదా?
ఉన్నాయి గోల్స్ పక్కలు.
ఏం పక్కిలు?
ఏందో చేపలు.
సరేలే ఏదో ఒక చేపలు. కొంచెం మొద్దు పొద్దునన్నం, ఇప్పుడు మా కోసం వేడన్నం,
మినిమం
ఆమ్లెట్, అంగన్వాడీ ఆమ్లెట్, మా మేనల్లుడు ఆమ్లెట్, ముద్దపప్పు.
అవి అవి కోసం.
అవి కోసం బవి గుడ్లు.
ముద్దపప్పు ఏమన్నా అవికి.
ముద్దపప్పు హవి కోసం అంట. అమ్మమ్మ ఏమో వీడియోలో కనిపించింది అనిద్ది. ఏందో.
Mom.
సరే నాన్న.
ఇక మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే ఎర్లీగానే నిద్రపోతాము. ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసేసాము. మా ఆయన వాళ్ళకి కాల్ చేసాం, మా అత్తయ్య వాళ్ళతో మాట్లాడాం. హవి ఏమో పద్దాడ వాళ్ళ నాన్నకు కాల్ చేయమంటున్నాడు, బట్ బెంగ అయితే ఏం పెట్టుకోడు. ఇందాకడ డైలాగ్స్కి ఇప్పుడు ఫేస్కి చూడండి అసలు పోలికుందా చెప్పండి, ఎంత మంచిగా ఆడుకుంటున్నాడో చూసారు కదా. సో ఇక్కడ ఏంటంటే అన్నీ ఉంటాయి కదా, అంటే అన్నీ అంటే కుక్కలు నక్కలు అలాంటివి అనమాట, ట్రైన్స్. ఇక మా అమ్మ వాళ్ళు ఇంకా అందరు పక్కన వాళ్ళ వాళ్ళందరూ పలకరిస్తూనే ఉంటారు, పక్కన అక్క వాళ్ళని వాళ్ళందరూ కూడా. సో ఇంకా నైన్ ఓ క్లాక్ అట్లాగే ఎక్కడికక్కడ బెడ్ సెట్ చేసేస్తున్నాం. సో ఇక్కడ డబల్ కార్డ్స్ గిబల్ కార్డ్స్ ఏముండవు. ఇంక ఇంట్లో ఇల్లు అయితే నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎక్కడి వరకు అయితే వర్క్ అయిందో దానికి మించి కొంచెం డోర్స్ అయితే అయ్యాయి, అది ఆల్రెడీ చూపించాను కదా. ఇక తర్వాత బుడ్డోడు పుట్టాడు కదా మళ్ళీ మా అన్నయ్య వాళ్ళకి, దాని తర్వాత వర్క్ ఆపేశారనమాట. మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు కానీ ఇంకా వారు పనోళ్ళు రావాలి కదా, ఇప్పుడు నేను వచ్చాగా మ్యాక్సిమం స్టార్ట్ అయిపోయిద్దిలేండి. సో ఇంకా అంతే ఉంది పని అయితే, ఇంకా డోర్స్ అయితే పెట్టేసి ఉంచారు. అసలు మా అక్కడ మా అత్తయ్య ఇక్కడ మా అమ్మ ఈ హవీని అసలు చెడగొట్టేస్తున్నారు. టైం అప్పటికే టెన్ ఓ క్లాక్ పైన అయిపోయింది, పడుకోవట్లేదు, మాట్లాడుతూనే ఉన్నాడు. వాళ్ళ నాన్నకు ఆల్రెడీ కాల్ చేసాం, ఆయనకి వన్ థర్టీకి ట్రైన్ ఉంది కదా, నైట్ అసలుకే నిద్ర ఉండదు, ఇంక పడుకోమని చెప్పాం, కనీసం అట్లీస్ట్ టూ అవర్స్ అయినా పడుకోవాలి, మళ్ళీ రేపటి నుంచి ఆఫీస్ ఉంటుంది, వర్క్ ఉంటుంది కదా అని చెప్పి వాళ్ళ నాన్న కాల్ చేయి కాల్ చేయని అంటూనే ఉన్నాడని చెప్పి మా అమ్మ జయ హనుమాన్ పెట్టించారు. ఇక జయ హనుమాన్ చూడడం మానేసి అది ఇది చూడడం స్టార్ట్ చేశాడు. అసలు విననే వినడబ్బా, ఈ అమ్మమ్మలు నానమ్మలు పిల్లల్ని చెడగొట్టడానికే ఉంటారు ఏంటో, కళ్ళు ఎక్కడ దెబ్బతింటే అని నాకు భయం వేస్తుంది. ఏదో ఒక డైవర్షన్ చెయ్యాలి. సో ఏమన్నా యాక్టివిటీస్లోకి వెళ్తే ఏమన్నా ఈ ఫోన్ అడిక్షన్ మానేస్తాడు. మొత్తానికి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసా. రేపటి నుంచి కొంచెం డిఫరెంట్ వ్లాగ్స్ అయితే షూట్ చేసి పెట్టడానికి ట్రై చేస్తా. ఇక్కడ వరకు చూసినందుకు చాలా thanks. Vlogs అనేవి ఒక రెండు రోజులు డిలేలో వస్తాయి, సో అడ్జస్ట్ చేసుకోండి వన్ వీక్ వరకు. ఇక్కడ వైఫై ప్రాబ్లం ఉంటుంది కాబట్టి నేను ముందే షెడ్యూల్ చేసుకోవాల్సి వచ్చింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.